అందరికీ నమస్కారం అండి. అనుమానం పెనుభూతం అనే ఒక అద్భుతమైన కథ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఈ కథ గనక మీకు తప్పకుండా నచ్చుతుందని నాకు తెలుసు. ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అనుమానం పెనుభూతం అనటానికి మహాభారతంలో జరిగిన ఒక యథార్థ సంఘటన గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. మహాభారతంలో పాండవులకు కౌరవులకు మధ్య యుద్ధం జరగబోతుందని తెలిసిన కృష్ణుడు మధ్యవర్తిత్వం చేయాలని యుద్ధాన్ని ఆపే ప్రయత్నంగా దుర్యోధనుడి దగ్గరికి వెళ్తాడు. ఎందుకంటే యుద్ధం గనక మొదలైనట్లయితే కౌరవుల పక్షంలో భీష్ముడు, ద్రోణుడు, ఆయన కొడుకు అశ్వత్థాముడు, కర్ణుడు లాంటి చాలా మంచి యోధులు ఉన్నారని కృష్ణుడికి బాగా తెలుసు. అందులోనూ అశ్వత్థాముడు మరణం లేని వరం పొందాడని కూడా తెలుసు. అతడు చిరంజీవి అని తెలుసు. కౌరవుల పక్షములో అశ్వత్థాముడు సైన్యాధ్యక్షుడిగా నియమించినట్లయితే పాండవులు గెలవలేరని తెలిసిన శ్రీకృష్ణుడు ఒక ఆలోచన పన్నాడు. అది అమలుపరచటానికి హస్తినాపురం చేరుకున్న కృష్ణుడు సభలోని అందరికీ నమస్కరించి అశ్వత్థామను మాత్రము ఒంటరిగా తీసుకెళ్లి మాట్లాడటానికి ప్రయత్నం చేస్తాడు. అప్పుడు దుర్యోధనుడు ఇది గమనించసాగాడు. అప్పుడు కృష్ణుడు అశ్వత్థామని క్షేమ సమాచారాలు అడుగుతూనే తన చేతివేలికి ఉన్న ఉంగరాన్ని కిందికి జారవిడిచాడు. అలా ఉంగరం పడిపోవటం చూసిన అశ్వత్థాముడు వంగి నేలపైన ఉంగరాన్ని తీసి ఇవ్వబోగా కృష్ణుడు ఆకాశాన్ని చూపెట్టి మాట్లాడటం మొదలుపెట్టాడు. కృష్ణుడు ఏమి చూపిస్తున్నాడా అని అశ్వత్థామ ఆకాశం వైపు చూసిన తర్వాత అశ్వత్థాముడు కృష్ణుడి వేలికి కిందపడ్డ ఉంగరాన్ని తొడిగాడు. ఇదంతా గమనిస్తున్న దుర్యోధనుడు అశ్వత్థాముడు నేను కౌరవుల పక్షంలో ఉన్న పాండవుల గెలుపుకు తోడ్పడతానని ఆ నింగి నేల సాక్షిగా ప్రమాణం చేసి మాట ఇస్తున్నాను అన్నట్లు అర్థం చేసుకున్నాడు. ఈ అనుమానంతోనే చివరి వరకు అతన్ని యుద్ధంలో సైన్యాధిపతిగా నియమించలేదు. కురుక్షేత్రము 17వ రోజు యుద్ధంలో దుర్యోధనుడు భీముడి దెబ్బకు కాళ్లు విరిగి పడిపోయిన సమయంలో అశ్వత్థాముడు దుర్యోధనుడి దగ్గరకు వచ్చి ఇలా అడుగుతాడు. నేను చిరంజీవి వరం పొందినవాడిని అని నీకు తెలుసు కదా. నన్ను గనక సేనాధిపతిగా నియమించి ఉంటే యుద్ధంలో మనం గెలిచేవాళ్లం కదా అని అడుగుతాడు. అప్పుడు దుర్యోధనుడు, నువ్వు పాండవులకు సహాయం చేస్తావని ఆ కృష్ణుడికి మాట ఇచ్చావు కదా అని అంటాడు. అప్పుడు అశ్వత్థామ ఎవరు మాట ఇచ్చారు అని అడుగుతాడు. అప్పుడు అక్కడ జరిగింది, అతను అర్థం చేసుకున్నది దుర్యోధనుడు వివరిస్తాడు. ఆ మాటలు విన్న అశ్వత్థాముడు ముందు విరక్తిగా నవ్వి, ఆ రోజు కృష్ణుడి ఉంగరం జారి పడిపోతే అది తీసి ఇచ్చాను, కానీ నేను ఎలాంటి మాట ఇవ్వలేదు. నా పైన నీకు కలిగిన అనుమానంతో నీ ఓటమికి నువ్వే కారణం అయ్యావు. అప్పుడే నన్ను ఈ విషయం అడిగి ఉంటే నీకు నిజం తెలుసుండేది. ఇది కూడా ఆ పరమాత్మ పాండవులను గెలిపించటానికి ఆడిన నాటకమే అయి ఉంటుంది అని చెప్పాడు. నిజమే, అనుమానం గనక వచ్చినట్లయితే వెంటనే అడిగేయటం ఉత్తమము. కానీ మనసులో దానిని అలాగే దాచుకొని పెంచుకుంటూ పోతే జీవితంలో దుర్యోధనుడిలా ఓటమి తప్పదు. అనుమానం పెనుభూతం అని అనటానికి మహాభారతంలో ఉన్న ఈ కథ ఒక ఉదాహరణ. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.